ఈ కార్యక్రమానికి విచ్చేసిన విలేకరు అన్నగారులకి, అలాగే పెద్దలకు అందరికీ నేనైతే నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నాకు నేషనల్ humanrights కౌన్సిల్లో శ్రీ సత్యసాయి జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మన National Human Rights Council chairman Sampath sir గారికి, అలాగే ఈ ఎన్నికకు సపోర్ట్ చేసిన లవకుమార్ సార్ గారికి నేనైతే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను.
ఇటువంటి అవకాశాన్ని పొందడం నిజంగా అభినందనీయమే. SRAVAN, నీకు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ కంగ్రాట్స్, ఆల్ the best. ముందు ముందుకు కూడా గొప్పగా ఎదిగి నీ ఎదుగుదలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షించే వాళ్ళలో ఎక్కువ మంది ఉంటారు, పట్టి లాగే వాళ్ళు కూడా ఉంటారు.
నువ్వు ఆశ్రమం చూసుకుంటావా, జాబ్ చూసుకుంటావా అంటే నా బిడ్డ ఒక్కటే అన్నాడు. అమ్మ నేను జాబ్ చేస్తే నా ఫ్యామిలీ కోసమే చేయాలి నువ్వు చెప్పినట్లు, కానీ ఇంతమంది నువ్వు లేకపోతే రోడ్డున అనాథలు అవుతారంటే నేను వాళ్ళ కోసమే వస్తామా, నాకు జాబ్ వద్దని నా బిడ్డ ముందుకు వచ్చేసింది. ఈ రోజు నిజంగా నా బిడ్డ గురించి నేను చెప్పుకోకూడదు, కానీ ఆ అసలు నేనే ఎన్నోసార్లు అనుకుంటా, ఇది నిజంగా ఇది కరెక్టా కాదో నాకైతే తెలియదు, భగవంతుడా నీకే అని బాబాకే ఒప్పచెప్తా నేను. పొద్దున్నే లేచినప్పటి నుండి పనుకునేదాకా కానీ పనే ఉంటుంది, ప్రతి పని చేస్తాడు. అవాతాతలు కావచ్చు, వీడియోలు కావచ్చు, బయట వచ్చిన ఫోన్లు కావచ్చు. ఈరోజు ఎంతో మంది మన వీడియోలు చూస్తున్నారు, ఎంతో మంది బయట నింటే మాకు సపోర్ట్ చేస్తున్నారు. అది బాబుని చూసే చాలా మంది అభిమానిస్తున్నారు, ఎంతో మంది ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా SRAVAN అంటే ఒక గుర్తింపు వచ్చింది. ఆ ఈ అభిమానమే చాలు మనకి, ఇంక అంతకంటే ఏమొద్దనుకున్నాము. ఇప్పుడు ఇంత మంచి అవకాశం కానీ మేమైతే మాకెవరు తెలియదు వాళ్ళు, కానీ వాళ్ళ మగాళ్ళు మేము చూడాలా, మా మగ వాళ్ళు చూడాలా, ఇంత చిన్న వయసుకే ఇంత సేవ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పి గుర్తించి ఇచ్చినారు కదా, దాన్ని కానీ మంచిగా చేసి SRAVAN ఈ రోజు మనకి ఎవరైతే గుర్తించి ఇచ్చినారో వాళ్ళందరికి కానీ మనం మంచి పేరు తెచ్చి, ప్రజల్లో మంచి పేరు తెచ్చి, మనం చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కావచ్చు అది మంచి స్థాయికి ఎదిగేటట్టుగా నీకు కోరుకునేది అదొకటే నాన్న బంగారు. నువ్వు ఇంకా మంచి స్థాయికి ఎదగాలని నేను ఒక్కటే చెప్తా, ఎప్పుడు డబ్బులు ఆస్తులు అయితే వద్దు, మనకు వచ్చి పది రూపాయలు కానీ వాళ్ళకి పెట్టేసే, ఇంకా నలుగురికి పెట్టేసే అని నేను చెప్తాను. నేను ఇప్పుడు అది చెప్తా, నా చేతనైన సాయం నీకు డబ్బు వరకు చేస్తా, నువ్వైతే మంచి పనులు చేయి, నీకు మంచి స్థాయికి ఎదుగు, పేదవాళ్ళ కోసం బతకల్లా, నీకోసం నా కోసం కాదు. ఎంతసేపు చేసినా వాళ్ళ కోసమే. దీంట్లో కానీ చాలా మందికి అయితే ఇచ్చినారంట కానీ మనకైతే తెలియదు, కానీ ఎక్కడ గుర్తింపు లేదు. ఇప్పుడైతే నువ్వు అట్లా కాదు, ఎక్కడ ఏం జరిగినా అక్కడ వెంటనే స్పందించి ఖచ్చితంగా చేసి నువ్వంటే ఏందనేది నిరూపించుకునేటట్టుగా ఎదుగునాను అని చెప్తున్నా నేను. అదే అదొకటి మనకు కావాల్సింది. ఆ ఇచ్చిన దాన్ని తీసుకొని ఈ రోజు ఏదో పేపర్లో వేయడము, రేపు పొద్దున్నే మర్చిపోవడము, నీ ఇంట్లో ఉండడము అది కాదు. ఇచ్చినందుకు దాన్ని ఉపయోగించాల, ఉపయోగించి ఓ నలుగురికి సాయం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ పోయి ఎదిరించి వాళ్ళకి న్యాయం చేసిన రోజు నువ్వు నా కొడుకు అనుకోవాలి.